స్వర అయితే రోషినికి మొత్తం నిజాన్ని చెప్పాక అక్కడ ఉన్న రోషిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక రోషిని ఇలా అంటూ ఉంటుంది, నువ్వేం బాధపడకు, నేనున్నాను కదా, మన ఇద్దరం కలిసి ఆ అభి తాట తీద్దాం. ఇన్నాళ్ళు నిన్ను ఇంత బాధ పెట్టాడు, అయినా సరే ఇన్ని కష్టాలు అనుభవించి నువ్వెలా ఇప్పుడు మళ్ళీ నీ కొడుక్కి దూరంగా ఉంటున్నావు, నీ కొడుకు నువ్వు దూరంగా ఉంటున్నావు అంటే చాలా గ్రేట్ నువ్వు. అయినా సరే నీకు ఈ కష్టాలు పోయేలా నేను చేస్తాను. ఇప్పుడు ఆ బాబీని అడ్డం పెట్టుకొని ఆ అభితో మనం ఒక ఆట ఆడుకుందామని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో అక్కడే ఉన్న బాబీ అయితే వాళ్ళ అమ్మ రోషిని వాళ్ళ ఇంటికి అయితే వెళ్తూ ఉంటాడు. ఇక వెళ్తూ ఉండగా ఇంతలో అక్కడే ఉన్న రోషిని అలాగే స్వర వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక రోషిని అయితే నీకు చెప్పింది అర్థమైంది కదా, గుర్తుపెట్టుకో, నువ్వు కన్నతల్లి లాగానే మారువేషంలో ఆ ఇంటికి వెళ్తూ ఉండు, నీ పనిని నువ్వు కంటిన్యూ చెయ్యు, నేను ఏం చెయ్యాలో అది చెప్తాను, అది మాత్రమే చెయ్యు. ఆ అభికి సరైన బుద్ధి చెప్దాం, దానికి సరైన బుద్ధి వచ్చేలా చేసి మనం నీ కొడుకుని దక్కేలా చేద్దామని చెప్పి అంటూ ఉంటుంది. Please subscribe.